Hi guys, already short వీడియోలో చెప్పాను కదా, మా ఊరికి బస్సెస్ ఏమీ అవైలబుల్గా ఉండవు. సో మేమైతే ఎర్లీ మార్నింగ్ 5:30కే స్టార్ట్ అయిపోయాము. ఈ బస్సు అనుకోండి డైరెక్ట్గా మనం వైజాగ్ వెళ్ళిపోవచ్చు, మరి మధ్య మధ్యలో దిగవలసిన అవసరం ఉండదు. ఇంత ఎర్లీగా ఎందుకు వెళ్ళిపోతున్నామంటే అక్కడ మా చెల్లి ఇంకా మా ఫ్రెండ్స్ ఉన్నారనమాట. సో వాళ్ళని కలిసేసి మేము ట్రైన్కి వెళ్ళిపోదామని ఇంత ఎర్లీగా వచ్చేసాము. అది కాకుండా ఇంకా ఎండ అయితే నిత్యతో లగేజ్తో రాలేము, మళ్ళీ ఇంకా బస్సెస్ మారి చేంజ్ అయ్యి రావాలని చెప్పి నేనైతే ఇంత ఎర్లీగా వచ్చేసానమాట. ఇంకా మా సంజయ్ చెల్లి వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇంకా తనేమో వాళ్ళ ఆయన, ఇదేమో మా చెల్లి అనమాట. మాకైతే టిఫిన్ కోసం ఇడ్లీ చేశారు. ఇడ్లీ తినేసాక మ్యాంగోస్ అయితే కట్ చేసి పెట్టింది. అసలు మ్యాంగోస్ అంటే పిచ్చి కదా నాకు, నేనైతే లాగించేసాను. నిత్య కూడా కొంచెం తినింది. బ్రేక్ఫాస్ట్ అయిపోయినాక నేనైతే చెల్లి కోసం కొంచెం ఫ్లవర్స్ స్వీట్స్ తీసుకొచ్చాను. ఎందుకంటే నెక్స్ట్ మంత్ తనకి సీమంతం ఉంది. సో మేమైతే మరి వెళ్ళలేం కదా అని చెప్పి నేనైతే ఇవన్నీ తీసుకొని వచ్చేసానమాట. ఇంకా కాసేపు చెల్లితో టైం స్పెండ్ చేసి ఇంకా మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోయాము. ఇంకా వాళ్ళతో కొన్ని పిక్స్ కూడా తీసేసుకున్నాము. ఇంకా మా ఫ్రెండ్ చిన్ని దగ్గరికి అయితే వచ్చేసాము. వాళ్ళ ఇల్లు అనమాట ఇది. చిన్న ఇల్లే బట్ బాగుంది. అప్పుడైతే చోడవరంలో ఉండేవారు. ఆ ఇల్లు అయితే భలే పెద్దగా ఉండేది. ఎందుకు ఇద్దరే ఉంటారు అంత పెద్ద ఇల్లు అని చెప్పి అనుకునే వాళ్ళమి. ఇప్పుడైతే వీళ్ళిద్దరికి తగ్గట్టు క్యూట్ హౌస్ తీసుకున్నారనమాట. అయినా సరే మద్దిలపాలెంలో రెంట్లు ఎక్కువగా ఉంటాయి కదా, సో ఇది చిన్న ఇల్లు అయినా సరే రెంట్ అయితే బాగా ఎక్కువ అనమాట. ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో చెప్పాను కదా, మా చిన్ను మా కోసం ఫుడ్ ప్రిపేర్ చేసిందని. ఇంకా ఐటమ్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను అనమాట. మా సంజయ్ చెల్లి కూడా లంచ్కి ఉండండి అక్క తినేసి వెళ్దురు అనింది. బట్ తను ఆల్రెడీ ప్రెగ్నెంట్ కదా, తనకెందుకు ఇబ్బంది అని చెప్పి మా ఫ్రెండ్ చిన్ని దగ్గరికి అయితే వచ్చేసాము. యాక్చువల్గా నేనైతే మేమందరం కలిసి మా చెల్లి దగ్గరికి వెళ్దామని ప్లాన్ చేశాను. బట్ డెసిషన్స్ అన్నీ అప్పటికప్పుడు తీసేసుకుంటానమాట. 2-3 డేస్ నుంచి చిన్ను అడుగుతుంది ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని. ఈరోజు రేపు అంటూ వాయిదా వేసుకొని వచ్చాను. సో ఈరోజు కూడా వస్తానో రానో అని వీళ్ళకి నమ్మకం లేదనమాట. సో ప్లాన్ అంతా ఇలా అయిపోయింది. లేకపోతే చక్కగా మా చెల్లి దగ్గర అందరం టైం స్పెండ్ చేసేవాళ్ళం, ఎందుకంటే తను ఎక్కువ దూరం జర్నీ చేయలేదు కదా. సో అలా అనుకున్నాం, బట్ ఇలా అయిపోయింది అనమాట. ఎనీవే ఇద్దరిని కవర్ చేసేసాను. బట్ మా జ్యోతక్క ఒక్కతే ఉండిపోయింది, తను మా ఊర్లో ఉంది. సో అందుకని చెప్పి అక్క దగ్గరికి అయితే మిస్ అయిపోయాను అనమాట. ఇంకా మేమైతే లంచ్ చేసేస్తున్నాము. అన్నయ్య కూడా అప్పుడే డ్యూటీ నుంచి వచ్చారు. సో అందరం కలిసి లంచ్ చేసామన్నమాట. చిన్ను అయితే మాకు సర్వ్ చేస్తుంది. మా చిన్ని అయితే చికెన్ దమ్ బిర్యానీ స్పెషలిస్ట్ అనమాట. చాలా బాగా చేస్తుంది, వితిన్ సెకండ్స్లో చేసేస్తుంది భలే టేస్ట్గా. బట్ మేమంతా సడన్గా రావడం వల్ల మాకైతే చికెన్ బిర్యానీ చేయలేకపోయింది. అయినా సరే ఇన్ని ఐటమ్స్ ఉంటుండగా ఇంకా చికెన్ బిర్యానీ ఎందుకు దండగా, ఇంకా అందరం కలిసి ఇలా తింటే భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంకా నిత్య అయితే తినడానికి బాగా మారం చేసింది, అలా ఒకలాగా తినిపించేసామన్నమాట. ఇంకా లంచ్ అయిపోయిన వెంటనే ఎప్పుడెప్పుడు లంచ్ చేస్తాం, ఎప్పుడెప్పుడు డ్రెస్ చేంజ్ చేద్దామని వెయిటింగ్ అనమాట.
నైటీలో ఉంటే ఆ కంఫర్టే వేరు కదా. కాసేపు అయితే ఇలా రెస్ట్ తీసుకొని హార్బర్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా లగేజ్ని మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి తిప్పడం అయిపోయింది. ఇంకా చిన్నపిల్లలు లగేజ్ ఉంటే చాలా ఇబ్బంది కదా. ఇంకా మా చిన్ను అయితే అనింది, నీకు ఎంత ఓపిక బాబు, పిల్ల లగేజ్ ఎంత తిరుగుతావే నువ్వు అనేసి అనింది. కానీ తప్పదు కదా, కొన్ని కొన్నిసార్లు మరి ఇబ్బంది అయినా సరే మనం చెయ్యాలి, ఇంకెప్పుడో వస్తాం కదా, మరలా వీళ్ళందరినీ చూడడం అవ్వదని చెప్పి మొత్తం అంతా కవర్ చేసేసాను అనమాట. ఇంకా హార్బర్కి అయితే దగ్గరలో ఉన్నాము. బీచ్ రోడ్ ఇదంతా. ఇది నోవోటెల్ హోటల్. నైట్ టైం అయితే భలే కనిపిస్తుంది. ఇంకా మేమైతే హార్బర్కి దగ్గరలో ఉన్నాము, ఆల్మోస్ట్ వచ్చేసాము. మా చిన్ని ఎప్పుడు ఫోన్లో చెప్తూ ఉండేది, హార్బర్కి వెళ్తే మనకు నచ్చినన్ని వస్తాయి, తక్కువ డబ్బులకి ఎక్కువ వస్తాయి అని చెప్పింది. సో ఎప్పుడు వెళ్తామా అక్కడికి, ఎప్పుడు కొనుక్కుంటామా అని అనుకునేదాన్ని. బట్ సీన్ అంతా రివర్స్ అయిపోయింది. వెళ్ళక వెళ్ళక వెళ్ళాము, చక్కగా అన్నీ కొనుక్కొని వచ్చేయచ్చు అనుకున్నా. బట్ మనకి షిప్స్ కాలిపోవడం వల్ల అన్నీ తక్కువ తక్కువగానే ఇచ్చారనమాట. ఇంకా 1 మంత్ ఆగితే అంత సెట్ అయిపోద్ది, అప్పుడు బాగా ఇస్తారులే, అప్పుడు వద్దువు తీసుకుందువు అని చెప్పింది మా చిన్ను అయితే. ఇక్కడైతే మనకి రకరకాల చేపలు, రొయ్యలు, పచ్చి రొయ్యలు, ఎండు రొయ్యలు, ఇంకా నెత్తళ్ళు, పెద్ద చేపలు కూడా మనకి అవైలబుల్గా దొరుకుతాయి అన్నమాట. అంతే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.